కూల్ డ్రింక్స్ తాగుతున్నారా? అయితే ఆలోచించండి, మీకోసమే విషామృతం. చాలా సంతోషంగా ఆనంద సమయాలలో, కష్టంలో, దుఃఖంలో ఎప్పుడైనా ఇది మనం తాగుతూనే ఉంటాం. కానీ ఇది మన జీవితాన్ని ఎంత నాశనం చేస్తుందో తెలుసు ప్రతి ఒక్కరికి. అయినా కూడా ఏం చేస్తూ ఉంటారంటే ఇష్టంగా తాగుతూ ఉంటారు. ప్రతి దాంట్లో బిర్యానీ తిన్నప్పుడు, మామూలు అన్నం తిన్నప్పుడు, అరగకపోతే, తర్వాత పార్టీలల్లో, లేకపోతే చిన్న ఫంక్షన్ జరిగిన, బర్త్డే ఫంక్షన్స్, ఎక్కడ చూసినా కేకు తిన్నా కూల్ డ్రింక్ కావాలి, స్నాక్స్ తిన్నా కూల్ డ్రింక్ కావాలి. రకరకాలుగా ఏం చేస్తూ ఉంటారంటే ఈ కూల్ డ్రింక్ని రకరకాల పదార్థాలు కలుపుకొని కూడా తీసుకుంటూ ఉంటారు. మందు తాగే బాబులు కూడా మందులో కలుపుకొని కూల్ డ్రింక్ కలుపుకొని తాగుతూ ఉంటారు. అది తాగటం వలన మన ఆరోగ్యం ఎంత పాడవుతుంది అనేది కొంతమందికి తెలుసు, కొంతమందికి అవగాహన ఉండదు. వీటిలో ఖచ్చితంగా పురుగుల మందు కలుపుతారు. ఆలోచన చేయండి, మన ఇంట్లో నీళ్లు నిల్వ ఉంటే పురుగు పడుతుంది కదా, పాచి వస్తుంది కదా. మరి కూల్ డ్రింక్స్ ఎందుకు పాచిపోవటం లేదు, కూల్ డ్రింక్స్ ఎందుకు పురుగులు పట్టడం లేదు అంటే ఆలోచన చేయండి. ఆడ మగ, చిన్న పెద్ద, ముసలివారు అందరూ కూడా, పెళ్ళైన ఆడ మగ అందరూ కూడా విషామృతం లాగిస్తున్నారు, ఆరగిస్తున్నారు, తాగేస్తున్నారు. పంచామృతంలాగా గర్భవతులు చల్లగా కూల్ కూల్గా అదే పని కదా. ఎప్పుడైనా ఆలోచన చేశారా? కొత్తగా పెళ్ళైన మగ ఆడవారికి విషామృతం లేకుండా రతి కార్యం జరగదు కదా. ఎప్పుడైనా ఆలోచన చేశారా? అయితే నేను చెప్పే మాటలు వింటే కాదు కాదు, డాక్టర్స్ చెప్పే మాటలు వింటే షాక్ అవ్వాల్సిందే మీరు. తెలుసుకుందామా ఆ విషయాలు? తెలుసుకొని ఏం చేస్తారు? ఆరోగ్యం అంతా పాడు చేసుకొని. మందు తాగే మందు బాబుల దగ్గర నుండి స్నాక్స్ తినే పిల్లాడి వరకు ఈ విషామృతం లేకుండా ఏదీ తినరు. కూల్ డ్రింక్లో అధిక ఫ్రక్టోజ్ ఉంటుంది. దీనివల్ల అధిక బరువు పెరుగుతారు, స్థూలకాయం పెరుగుతుంది, బరువు పెరుగుతారు. నాడీ కణాలు దెబ్బతినడం వలన నరాల బలహీనత మరియు అధిక స్థూలకాయం వస్తుంది. ఆలోచన చేయండి.
ఆ ఫలితంగా డయాబెటీస్, బీపీ, గుండె జబ్బులు వస్తాయి. మగవారిలో సెక్స్ సామర్థ్యము ఎందుకు తగ్గుతుందో ఆలోచించారా ఎప్పుడైనా? ఆలోచించరు. బాటిళ్ళు బాటిళ్ళు తాగుతుంటారు టైంపాస్కి, స్టైల్ కోసము, ఫ్రెండ్స్తో. కూల్ డ్రింక్స్లో ఉన్న ఫాస్ఫరిక్ యాసిడ్ వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఎందుకు వస్తున్నాయి ఆలోచించావా ఎప్పుడైనా? కడుపులో మంట, అల్సర్ వీటన్నిటికీ కారణం కూల్ డ్రింక్ అని మీకు తెలుసా? ఎంతమందికి తెలుసు? ప్రతి ఒక్కరికి తెలుసు. చదువుకున్న ప్రతి మూర్ఖుడికి తెలుసు. స్నేహితులతో టైం పాస్ కోసం తిన్నది అరిగించుకోవడం కోసం చాలామంది కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు కదా. మనకు అదే పని ఫంక్షన్స్లో ప్రతి చోట. కొందరికి సందర్భం లేకపోయినా కూల్ డ్రింక్స్ కడుపులో పడకపోతే నిద్ర పట్టదు. నీకైనా అంతే, నాకైనా అంతే. శీతల పానీయాలు కదా అని తాగుతూ ఉంటే కొంప మునిగినట్టే. ఎవరి కొంప? మన కొంపే. లివర్ దెబ్బతింటుంది కూల్ డ్రింక్లో వాడే చక్కెర వల్ల. అది తెలుసుకోండి ఫస్ట్. లివర్ కంప్లైంట్స్ ఎందుకు వస్తున్నాయని ఆలోచన చేయండి. 250, 300 కూల్ డ్రింక్స్లో 150 నుండి 200 వరకు క్యాలరీలు ఉంటాయి. మనం ఎప్పుడు లెక్కేయం. కూల్ డ్రింక్లో ఉండే కెఫిన్, చక్కెర వలన బాడీ డీహైడ్రేషన్ అవుతుంది. తద్వారా నోరు పిడిసకట్టడం, గొంతు తడారిపోవడం జరుగుతుంది. నోరు దుర్వాసన కూడా వస్తుంది మాట్లాడేటప్పుడు. నోరు ఒక రకంగా తయారవుతుందన్నమాట. తరచూ మూత్రం రావచ్చు, మూత్రం రాకపోవచ్చు. యూరిక్ యాసిడ్ ఎక్కువ అవుతుంది, యూరిన్లో మంట వస్తుంది.
కూల్ డ్రింక్లో ఉండే రసాయనాలు ఎముకలను బలహీనపరుస్తాయి, కాల్షియం లోపం ఏర్పడుతుంది. కాబట్టి పడిన వెంటనే ఎముకలు విరుగుతున్నాయి, సరిగా అతకబడటం లేదు ఆపరేషన్ చేసినా కూడా. దాన్ని అవిటితనము అంటారు. కారణం కాల్షియం లోపం. షుగర్ అధికంగా ఉండటం వలన చిగుళ్ళు వదులవుతాయి, పండ్లు లూజ్ అవుతాయి, దంతాలు ఊడిపోతాయి, పుచ్చిపోతాయి, పురుగులు పడతాయి. చాలామందికి ఒక వయసు వచ్చేసరికి వాటంతట అవే ఊడి పడిపోతూ ఉంటాయి. చిన్న వయసులోనే లూజ్ బారుంటాయి. కూల్ డ్రింక్స్లోని అధిక ఫ్రక్టోజ్ వల్ల బ్రెయిన్లోని హిప్పోక్యాంపస్ బలహీనపడుతుంది. ఫలితంగా మతిమరుపు వస్తుంది పిల్లలకి, పెద్దవారికి, అందరికీ కూడా. గర్భిణీ స్త్రీలు ఖాళీ కడుపుతో అప్పు తాగితే పిండం కరిగిపోతుందని ఎంతమందికి తెలుసు? తెలిసినా తాగుతూనే ఉంటారు బుద్ధి లేని వాళ్ళు. కొత్తగా పెళ్ళైన వారు తిన్న తిండి జీర్ణం కావడానికి అప్పుల మీద అప్పులు తాగుతూనే ఉంటారు. దానికి కారణం ఏమవుతుందో తెలుసా? సంతానలేమి జరుగుతుంది, గురవుతూ ఉంటారు. పిల్లలు లేటుగా పుడతారు, వీర్య కణాలు తగ్గిపోతాయి మగవారిలో. కిడ్నీ ఫెయిల్యూర్స్కి ఈ విషామృతమే కారణం. ఎంతమందికి తెలుసు చెప్పండి? ఎందుకు కిడ్నీలు పాడవుతున్నాయి? ఎంతమందో చనిపోతూ ఉన్నారు. కిడ్నీలు బలహీనంగా ఉన్నా కూడా కూల్ డ్రింక్స్ తాగుతూనే ఉంటారు. కిడ్నీలో రాళ్ళు ఏర్పడడానికి కారణం కూల్ డ్రింక్సే. ఎంతమందికి తెలుసు ఈ కూల్ డ్రింక్ కంపెనీ వాళ్ళే కిడ్నీలలో రాళ్ళు కరిగించడానికి మందు తయారు చేస్తున్నారని? ఎంతమందికి తెలుసు చెప్పండి? అడిగి కనుక్కోండి, తెలుసుకోండి. ఏ పార్టీ చేసుకున్నా విషామృతం ఉండాల్సిందే. ఈ విషామృతం లేకుండా, విషం లేకుండా ఏ పార్టీ జరగదు. చదువుకున్న వాళ్ళకైనా, చదువు లేని వాళ్ళకైనా కాలంతో పని లేదు. శీతాకాలమైనా వర్షాకాలమైనా ఎప్పుడంటే అప్పుడు ఈ విషామృతాన్ని జుర్రుకోవడమే పని. ఇది ఇల్యూమినాటీల ట్రిక్. వారికి ధనమే ముఖ్యం.
ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా ప్రకారం ప్రచారం చేస్తూనే ఉంది, కోడై కూస్తూనే ఉంది, ఎన్నో రకాలుగా చెబుతూనే ఉంది. ఒక చెట్టు పాదిలో ఈ కూల్ డ్రింక్ పోసి చూడండి, వేరుతో సహా ఎండిపోతుంది. అలా జరగకపోతే నన్ను అడగండి. ఉపవాసం అని చెప్పి కూల్ డ్రింక్స్ తాగుతూ ఉంటారు ఇంట్లో తెచ్చిపెట్టుకొని కదా. పండ్ల రసాలని చెప్పి చిక్కటి లిక్విడ్స్ తెచ్చిపెట్టుకుంటారు, కూల్ డ్రింక్స్ అవి తాగుతూ ఉంటారు పరగడుపున. లేస్తున్నాగానే అదేమంటే పండ్ల రసం కదా అని చెప్తూ ఉంటారు. కడుపులో ప్రేగులు క్షీణించిపోతాయి, జాగ్రత్త. మా మనమడికి అలాగే జరిగింది. కూల్ డ్రింక్స్ తాగి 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 ఆపరేషన్ చేసి బ్రతికించారు. ఎప్పుడైనా ఆలోచన చేసావా నీ బిడ్డల పరిస్థితి ఏంటి, నీ పరిస్థితి అని? హాస్పిటల్కి పోవటమే పని. హాస్పిటల్ నుంచి వచ్చినా కూల్ డ్రింక్సే తాగుతూ ఉంటారు, ఆలోచన చెయ్యరు. సరే, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి ప్లీజ్.